ప్రజలు అనేక బాధలు అనుభవిస్తూ ఉంటే, ఉద్యోగాలు కోల్పోయి జనాలు ఉంటే, ప్రభుత్వం ప్రభుత్వం తన విధానాలతో కరెంటు ఛార్జీలు పెంచింది. ఇప్పుడు చెత్త మీద కూడా పన్ను వసూలు చేస్తూ సిగ్గు చేటు అని చెప్పేసి నేను సంయమనంగా చెప్తున్నాను. ప్రజలారా, పన్నులు ఆల్రెడీ మనం ప్రతి ఇంటికి ఇంటి కోసమని, ప్రతి దానికి వాటర్ కోసమని ప్రతి పన్ను కడతా ఉన్నాం. కానీ చెత్త సేకరణ చెత్త సేకరణ అన్నది ప్రభుత్వ బాధ్యత. దానికి ఒక మున్సిపాలిటీ ఉంది, దానికి ఉద్యోగులు ఉన్నారు. కానీ ఆ మున్సిపాలిటీలో కానీ ఉద్యోగులు కానీ వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వడం కాకుండా వాళ్ళని చేయడం మాటి మానేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించి వాళ్ళకి సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళు చేసే పనిని ఈ రోజున మరొకరికి అవకాశం ఇచ్చి చెత్తకు కూడా పన్ను వసూలు చేయడం సిగ్గు చేయడని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీరు పది రూపాయలే కదా, నెలకి ముప్పై రూపాయలే కదా అని అనుకుంటే అది మీకు అలవాటు చేసి మీ దగ్గర నుంచి రేపు వంద, రెండు వందలు, మూడు వందల రూపాయలుగా వసూలు చేస్తా ఉన్నారు. ప్రజలారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ప్రతి పన్ను మనం కడతా ఉన్నాము. సెస్ పేరుతో ప్రతిదీ మనం కడతా ఉన్నాము. ఈ రోజున ప్రత్యేకంగా చెత్త కోసం పన్ను కట్టవలసిన అవసరం లేదు. ఇది అందరి ప్రజలందరి సమస్య. మీ వార్డుల్లోనే మీ దగ్గర ఎవరు వచ్చినా, అధికారులు వచ్చినా సరే మేము చెత్తకు పన్ను కట్టమని చెప్పేసి ముక్త కంఠంతో చెప్పండి. Thank you comrades.